ఈరోజు నిర్మల్ జిల్లా కుంటాల మండల కేంద్రంలో మున్నూరు కాపు సంఘంలో కిమ్స్ ఫౌండేషన్ మరియు టీం విమలాకర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో చాలా రకాల వైద్య పరీక్షలు ఉచితంగా చేపడుతున్నట్టు డాక్టర్ విమలాకర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. నిర్మల్ జిల్లా కుంటాల మండలంలోని ఈరోజు కుంటాల మండల కేంద్రంలో కిమ్స్ ఫౌండేషన్ మరియు టీం విమలాకర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అయితే మనం ఈ కార్యక్రమం గురించి ఒకసారి లోకల్ లీడర్స్కి అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
ఈరోజు టీం విమలాకర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సన్షైన్ కిమ్స్ హాస్పిటల్స్ వారి సౌజన్యంతో మరి కుంటాల మండలంలోని మున్నూరు కాపు సంఘంలో మరి హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది. మరి ఈ హెల్త్ క్యాంపు మామూలుగా ఏదో చెకప్ కాకుండా ఇక్కడ 17 రకాల టెస్టులు చేయడం జరిగింది. అందులో అన్ని రకాల బ్లడ్ టెస్టులు, నీకు అల్ట్రాసౌండ్, స్కానింగు, ఎక్స్రే, MRI, మళ్ళా క్యాన్సర్ కొరకు రకరకాల 17 టెస్టులు ఇక్కడ చేయడం జరిగింది. ఈ టెస్టు బయట వేయించుకోవాలనుకుంటే ఒక్కొక్క టెస్టుకు 20 నుంచి 25 వేల రూపాయలు జరగడం అవుతుంది, 25,000 రూపాయలు అవుతుంది. మరి అలాంటి కార్యక్రమం డాక్టర్ విమలాకర్ రెడ్డి గారు మా కుంటాల గ్రామంలో పెట్టడం చాలా సంతోషం. మా గ్రామ ప్రజలు అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే చాలామంది డబ్బున్న వాళ్ళు మరి కిమ్స్ హాస్పిటల్, సన్షైన్ హాస్పిటల్ హైదరాబాద్లో ఉంది, కార్పొరేట్ హాస్పిటల్, అక్కడికి వెళ్తే కొన్ని వేల రూపాయలు వెచ్చించి టెస్టులు చేయించుకునేవారు. మరి అదే హాస్పిటల్ని ఇక్కడ ఒక పెద్ద బస్సులో తీసుకొచ్చి కిమ్స్ సన్షైన్ హాస్పిటల్ లాగే ఇక్కడ మాకు కనిపిస్తుంది. అక్కడైతే ఏదైతే హాస్పిటల్లో అక్కడికి వెళ్తే ఏ సదుపాయాలు ఉన్నాయో మరి ఇక్కడ కూడా అలాంటి సదుపాయాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఉచితంగా ప్రతి పేదవాడికి దగ్గర దగ్గర 500 మందికి ఇక్కడ ఈరోజు అన్ని రకాల టెస్టులు చేయడం జరిగింది. దీనికి మా కుంటాల గ్రామం తరపున డాక్టర్ విమలాకర్ రెడ్డి గారికి, మరి సన్షైన్ కిమ్స్ అధినేతలకు మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. 50 మంది సిబ్బందితో డాక్టర్ అందరూ కలిసి నిన్న రాత్రి ఇక్కడికి వచ్చి ఇక్కడ సవలతులు లేకున్నా, వసతులు లేకున్నా మేము ఎక్కడైనా మామూలు గృహాలు కూడా కింద కార్పెట్లు వేస్తే కార్పెట్లలో వండుకొని ఈరోజు మాకు సేవలు అందించారు. వారికి మా గ్రామం తరపున, మా మండలి తరపున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అయితే సార్, ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం వెనుక ఉద్దేశం ఏంటి?
ఇది పేద ప్రజలకు మంచి వైద్యం అందుతున్న ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. దీంట్లో ఎలాంటి అపోహలకు తావులేదు. ఎందుకంటే ఈ మధ్యలో చాలామంది క్యాన్సర్తో చనిపోవడం జరుగుతుంది. మరి అది దృష్టిలో పెట్టుకొని కొన్ని సంస్థలు కిమ్స్ కానీ సంస్థ కానీ మేము చాలా మటుకు ఈరోజు డబ్బులు సంపాదించాం. మరి పేద ప్రజలకు మేము సేవ చేయాలనే ఉద్దేశంతో మారుమూలు గ్రామాలకు వెళ్ళి మరి పేదలకు సేవ అందిస్తామనే ఉద్దేశంతో రావడం తప్ప మరి ఇంకోటి లేదు.
Okay, thank you sir. అన్న జరుగు.
ఇన్ఫెక్షన్ల వల్ల కూడా జీర్ణ వ్యవస్థ క్యాన్సర్ రావడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని టీమ్ విమలాకర్ ఫౌండేషన్ అంటే కొంతమంది జీర్ణ వ్యవస్థ క్యాన్సర్, జీర్ణ వ్యవస్థకు సంబంధించిన జీర్ణ వ్యవస్థ క్యాన్సర్లకు సంబంధించిన డాక్టర్లము మేము, నేను doctor Prabhakar Reddy, doctor Gaurang, doctor Raj, doctor Pavan, doctor Jayakanth, ఇలా 10 మంది మేము కలిసి ఒక టీమ్ విమలాకర్ ఫౌండేషన్ పెట్టి గత సంవత్సర కాలంగా రాష్ట్రమంతా తిరుగుతూ కుంజర యాత్ర చేయడం జరుగుతుంది. ఈ కుంజర యాత్రలో భాగంగా 14 నుంచి 16 రకాల టెస్టులు, అంటే ఉచితంగా endoscopy, ultrasound, ECG, body sugar, lipid profile, CBP, serum creatinine, hepatitis B, C test, RBS మరియు లివర్ ఫంక్షన్ టెస్ట్ ఉచితంగా చేయడం జరుగుతుంది. వీటిలో భాగంగా ఈ రోజు కుంటాల అంటే మూలా కుంటాల గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడున్న మన మున్నూరు కాపు సంఘానికి సంబంధించిన సభ్యులు ఎవరైతే ఉన్నారో అశోక్ గారు, భరత్ గారు, హరిప్రసాద్ గారు, దేవిదాస్ గారు, హరీష్ గారు, అశోక్ రెడ్డి గారు, అసలు చుట్టూ మహేందర్ గారు, వీళ్ళంతా చాలా ఉత్సాహంగా ముందుకు వచ్చి మాకు ఢిల్లీ 40 మంది రావడం జరిగింది. మాకు అన్ని రకాల వసతులు కల్పించి మేము ఇక్కడ 300 మందిని ఈరోజు చూడడం జరిగింది. మినిమం 2500 రకాల టెస్టులు ఫ్రీగా, అంటే కొన్ని లక్షల రూపాయల విలువైన టెస్టులు ఫ్రీగా 300 మంది ఇక్కడ చాలా మారుమూల ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఫ్రీగా మేము ఈ క్యాన్సర్ సంబంధించిన డాక్టర్లు చూడడమే కాకుండా టెస్ట్ చేసి దాని రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇలా ఇదంతా ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డులో అంటే కంప్యూటర్లో మేము నిక్షిప్తపరిచి వాళ్ళకి వాట్సాప్ రూపంలో ట్రీట్మెంట్తో సహా పంపించడం జరుగుతుంది. సో ఈ 25వ క్యాంపు మేము రాష్ట్రం అంతా తిరుగుతున్నాము. ఇలా దీన్ని మీరు చూసి వీళ్ళని ఆదర్శంగా తీసుకొని ఇంకా రానున్న కాలంలో మీ గ్రామంలో కానీ మీ ప్రాంతంలో కానీ మీరు పెట్టుకోదలుచుకుంటే టీమ్ విమలాకర్ ఫౌండేషన్లో మా సభ్యులను మీరు సంప్రదిస్తే మీకు ఖచ్చితంగా మేము మీ ప్రాంతంలో చేయడానికి ముందుకు వస్తాము. ఈ అవకాశాన్ని కల్పించిన కుంటాల గ్రామ ప్రజలకి, మున్నూరు కాపు సంఘం సంబంధించిన ప్రతి సభ్యునికి, ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి మా హృదయపూర్వక నమస్కారం.
Okay sir.
ఈ మధ్యకాలంలో మన దేశంలో, మన రాష్ట్రంలో జీర్ణ వ్యవస్థ క్యాన్సర్లో చాలా ఎక్కువగా రావడం జరుగుతుంది. దానికి మెయిన్ కారణం ఏంటి అని అంటే అనవసరమైన ఆహారం, అమితమైన ఆహారం తీసుకోవడమే కాకుండా చాలా తక్కువ పని చేయడం, ఆల్కహాల్ తీసుకోవడం, స్టోర్డ్ ఫుడ్ తీసుకోవడం, జంక్ ఫుడ్ తీసుకోవడం, వీటి వల్ల జీర్ణ వ్యవస్థ క్యాన్సర్ అంటే అన్నవాహిక, జీర్ణాశయం, చిన్నపేగు, పెద్దపేగు క్యాన్సర్ మరియు ప్యాంక్రియాస్ క్యాన్సర్ రావడం.